బాగి తల్లి కాబోతున్నందుకు అమర్ చాలా సంతోషంగా ఉంటాడు. ఆరుని బాగి కడుపున పుట్టబోతుందని చెప్పి అమర్ బలంగా నమ్ముతూ ఉంటాడు. రాథోడ్ అమర్తో, సార్ మిస్సమ్మ తల్లి కాబోతుందని తెలిసిన దగ్గర నుండి నేను మీ మొహంలో చాలా సంతోషాన్ని చూస్తున్నాను సార్. మళ్ళీ చాలా రోజుల తర్వాత మీరు ఇలా ఆనందంగా ఉన్నారు అని అంటూ ఉంటే, అవును రాథోడ్, నిజంగానే నేను చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నాను. భాగ్య కడుపున పుట్టబోయేది ఆరు అని నేను బలంగా నమ్ముతున్నాను అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఆరుని మళ్ళీ ఈ చేతుల్లోకి తీసుకొని ఎత్తుకొని ఆడించి పెంచి పెద్ద చేయబోతున్నాను. మళ్ళీ కోల్పోయిన సంతోషాన్ని అంతా కూడా తనకి తిరిగి ఇవ్వబోతున్నాను అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఎంతైనా మిస్సమ్మ అరుంధతి మేడం ఇద్దరు సొంత అక్క చెల్లెలు కదా సార్. గత జన్మలో వాళ్ళిద్దరూ కలిసి ఉండలేకపోయారు. అందుకే ఈ జన్మలో కుటుంబంతో అలాగే తన చెల్లెలతో కలిసి ఉండడం కోసం అరుంధతి మేడం మిస్సమ్మ కడుపున బిడ్డగా పుట్టబోతున్నారు అని రాథోడు అంటూ ఉంటాడు. అప్పుడే వాటర్ కోసం కిందకు వచ్చిన అంజు ఆ మాటలు వినేసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి రాథోడు నువ్వు అనేది? మిస్సమ్మ అమ్మ ఇద్దరు సొంత అక్క చెల్లెలా అని అంటూ ఉంటే, అవును అంజు పాప, అరుంధతి మేడం వల్ల చెల్లెలే మిస్సమ్మ, మీ తాతయ్య సొంత తాతయ్య అని చెప్పి రామ్మూర్తి గురించి కూడా రాథోడ్ చెప్పడంతో అంజు, నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది రాథోడ్. అమ్మ ఎప్పుడూ కూడా తనకు ఎవరూ లేరని బాధపడేవాళ్ళు కదా, అయితే అమ్మకు ఒక ఫ్యామిలీ ఉందన్నమాట, మిస్సమ్మ తనకు చెల్లెలన్నమాట అని చెప్పి ఇప్పుడే ఈ విషయం అమ్ము వాళ్ళకు కూడా చెప్తాను అని అంజు పరిగెత్తుకుంటూ అమ్ము వాళ్ళ దగ్గరకు వచ్చి, అమ్మో మీకు ఒక న్యూస్ చెప్పనా, మిస్సమ్మ మరెవరో కాదు మనకి సొంత పిన్ అవుతుంది అని అంటూ ఉంటుంది. మిస్సమ్మ పిన్ అవ్వడం ఏంటి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అమ్ము అంటూ ఉంటే, అయ్యో అమ్ము నేను చెప్పేది జాగ్రత్తగా విను, మన అమ్మ మిస్సమ్మ ఇద్దరు సొంత అక్క చెల్లెళ్ళట, రామ్మూర్తి తాతయ్య మన సొంత తాతయ్య అవుతారట, అమ్మకు ఫాదర్ అట అని అంజు చెప్పడంతో మిగతా ముగ్గురు పిల్లలు కూడా షాక్ అవుతూ ఉంటారు. నువ్వు చెప్పేది నిజమా అంజు? ఇన్ని రోజులు అచ్చం అమ్మలో ఉన్న క్వాలిటీసే మిస్సమ్మలో కూడా ఎలా ఉన్నాయా అని నేను ఎంతగానో ఆలోచించాను. ఇప్పుడు నువ్వు చెప్తూ ఉంటే వాళ్ళిద్దరూ సొంత అక్క చెల్లెలు అవ్వడం వల్లే వాళ్ళిద్దరూ ఒకే విధంగా ఆలోచించారని నాకు ఇప్పుడు అర్థమైందని చెప్పి నిజంగా చాలా గుడ్ న్యూస్ చెప్పావు అంజు. అమ్మ ఎప్పుడూ కూడా తనకి ఫ్యామిలీ లేదని బాధపడేది, ఇప్పుడు అమ్మకి ఒక ఫ్యామిలీ ఉంది. అలాగే మిస్సమ్మ కడుపున అమ్మే మళ్ళీ బిడ్డగా పుట్టబోతుంది. మనమంతా కూడా అమ్మని బాగా ఆడించాలి, తనని ఎప్పుడూ కూడా ఏడిపించొద్దు, అపురూపంగా తనని ప్రేమగా చూసుకోవాలి అని చెప్పి నలుగురు కూడా మాట్లాడుకుంటూ ఉంటే ఇదంతా వింటున్న మనోహరి పుట్టబోయే బిడ్డ గురించి ఏదో ఒకటి వీళ్ళకు నెగిటివ్గా చెప్పి వీళ్ళ మనసు పాడు చేద్దామనుకుంటే ఈ బాగి వీళ్ళకు సొంత పిన్ని అవుతుందని వీళ్ళకి తెలిసిపోయింది. ఇక ఇప్పుడు నేనేం చెప్పినా వీళ్ళు వినరు, వేస్ట్ అని చెప్పి మనోహరి గదిలోకి వెళ్ళిన తర్వాత ఇప్పుడు నేను ఏం చేయాలి ఏం చేయాలి అని చెప్పి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. మరోవైపు ఆరు యమధర్మరాజు గారు తనకి అబద్ధం చెప్పి పైకి రప్పించారన్న విషయం తెలుసుకుని ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. గుప్తా గారు, రాజుగారు చెప్పిన అబద్ధాన్ని నేను అస్సలు తట్టుకోలేకపోతున్నాను. ఆయన అసలు అలా ఇలా అబద్ధాలు చెప్తారు గుప్తా గారు, ఇది అన్యాయం కదా అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. అవును బాలిక, కానీ నేను కూడా ఏమీ చేయలేని పరిస్థితి. మా రాజుగారు ఇలా చేస్తారని నేను కూడా అనుకోలేదు అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. ఇకప్పుడు ఆరు, గుప్తా గారు, మాయాదర్పణంలో నా కుటుంబం ఇప్పుడు ఎలా ఉందో చూపిస్తారా ప్లీజ్ గుప్తా గారు అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. దాంతో గుప్తా, ఒకవేళ మా ప్రభువుల వారికి తెలిస్తే కోప్పడతారు బాలిక అని అంటూ ఉంటే, ప్లీజ్ గుప్తా గారు, నేనేమి కిందకి వెళ్తానని అడగడం లేదు కదా, నా కుటుంబాన్నే కదా చూస్తానంటున్నాను, ప్లీజ్ చూపించండి అని ఆరు అంటూ ఉంటే, సరే బాలిక వీక్షింపుము అంటూ మాయాదర్పణంలో తన కుటుంబాన్ని గుప్తా చూపిస్తూ ఉంటాడు. ఇకప్పుడు అమర్, రాథోడ్ వీళ్ళందరూ కూడా ఆరుకి మాయాదర్పణంలో కనిపిస్తూ ఉంటారు. పిల్లలు సంతోషంగా ఆటలు ఆడుకోవడం చూసి ఆరు ఆనందపడుతూ ఉంటుంది. మనోహరి ఎలాగైనా సరే బాగి బిడ్డను కడుపులోనే చంపేయాలి, ఎట్టి పరిస్థితుల్లోనూ దాని బిడ్డ భూమి మీదకి రాకూడదు అని కుట్రలు చేస్తూ ఉంటే అది చూసిన ఆరు ఈ మనోహరి బాగి కడుపులో బిడ్డను బాగిని చంపడానికి కుట్రలు చేస్తుంది. అసలైనా ఇది ఏం మనిషి గుప్తా గారు, అటువంటి వాళ్లకు చావు రాదు, నాలాంటి వాళ్ళను మాత్రం అన్యాయంగా పైకి తీసుకువచ్చి ఇలా బాధ పెడుతున్నారు అని ఆరు అంటూ ఉంటుంది. మరోవైపు బాగి ఏం చేస్తుందా అని చెప్పి చూస్తూ ఉంటే తను అబార్షన్ చేయించుకోవాలనుకుంటున్న విషయం రాథోడికి చెబుతూ బాగి కన్నీళ్ళు పెట్టుకుంటూ చాలా బాధపడుతూ ఉండడం ఆరు చూస్తుంది. గుప్తా గారు, నా చెల్లెలేంటి ఇటువంటి నిర్ణయం తీసుకుంటుంది, అసలు ఎందుకు ఇలా ఆలోచిస్తుంది అని అంటూ ఉంటే, నీ పిల్ల పిచ్చుకల కోసమే నీ సోదరి అంతటి నిర్ణయం తీసుకుంటుంది బాలిక. తనకి బిడ్డ పుడితే నీ పిల్ల పిచ్చుకల్ని సరిగ్గా చూసుకోగలనో లేదో అన్న అనుమానంతో నీ సహోదరి ఇంతటి సాహసం చేస్తుందని చెప్పి గుప్తా అంటూ ఉంటారు. లేదు గుప్తా గారు, ఎట్టి పరిస్థితుల్లోనూ అలా జరగకూడదు. బాగి కడుపున బిడ్డ పుట్టాలి, అందరూ కలిసి సంతోషంగా ఉండాలి. నేను నా చెల్లెలు కడుపున పుట్టకపోయినా పర్వాలేదు అని ఎలాగైనా నా చెల్లెలు బిడ్డను కనే వరకు నేను భూలోకంలో ఉండాలి, ప్లీజ్ గుప్తా గారు నన్ను ఎలాగైనా భూలోకానికి తీసుకువెళ్ళండి అని అంటూ ఉంటే చూడు బాలిక, మా యమధర్మరాజుల వారు ఇప్పటికే నువ్వు శక్తులను దుర్వినియోగం చేశావని చెప్పి నీ మీద చాలా కోపంగా ఉన్నారు. ఇప్పుడు కనుక ఈ విషయం మా ప్రభుల వారికి తెలిస్తే అప్పుడు నా మీద కూడా కోప్పడతారు. నా వల్ల కాదు బాలిక, నేను నిన్ను మళ్ళీ మళ్ళీ భూలోకానికి తీసుకువెళ్ళలేను, ఆ శిరోభారం నేను తట్టుకోలేను అని చెప్పి గుప్తా అంటూ ఉంటారు. ఇక దాంతో నన్ను ఎలా పంపించారో నేను కూడా చూస్తాను, ఏదో ఒకటి చేసి నా చెల్లెలు బిడ్డను కనే వరకు నేను భూలోకంలోనే ఉంటాను అని చెప్పి ఆరు ఆలోచిస్తూ ఏం ప్లాన్ వెయ్యాలా అని అనుకుంటుంది. ఇంతలో యమధర్మరాజు గారు గుప్తా దగ్గరకు వచ్చి, గుప్తా, సాయంత్రం ముల్లోకాలందరికీ సభ ఉంది, ముక్కోటి దేవతలందరూ కూడా ఆ సభకి విచ్చేస్తున్నారు, కాబట్టి పాపులందరినీ కాసేపు నువ్వే చూసుకోవాలి అని యమధర్మరాజు గారు అంటూ ఉంటారు. అలాగే ప్రభు అని చెప్పి గుప్తా అంటూ ఉంటే అప్పుడు దొరికారు రాజుగారు అంటూ ఆరు దేవతలందరూ కూడా సభకి వస్తారని అంటున్నారు కదా, అయితే మీరు నాతో ఆడిన అబద్ధం గురించి ఆ ముక్కోటి దేవతలకు చెప్పేస్తాను, వాళ్ళని న్యాయం చేయమని అడుగుతాను అని ఆరు అంటూ ఉంటుంది. ఏంటి బాలిక, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని యమధర్మరాజు గారు అంటూ ఉంటే, మీరు నాకు ఏం చెప్పి పైకి రప్పించారో, నన్ను ఎంత పెద్ద మోసం చేశారో అదంతా కూడా నేను దేవతలందరితోనూ చర్చిస్తాను, మీ నిజ స్వరూపాన్ని బయటపెడతాను అని ఆరు బెదిరిస్తూ ఉంటుంది. ఇక దాంతో యమధర్మరాజు గారు, గుప్తా, ఏంటి గుప్తా ఈ శిరోభారం? ఈ బాలిక భూలోకంలో ఉన్నంతసేపే నాకు ప్రశాంతత ఉంది. యమలోకం వచ్చిన దగ్గర నుండి ఏదో ఒక విధంగా ఈ బాలిక నన్ను ముప్పు తిప్పలు పెడుతూనే ఉంది అని చెప్పి గుప్తాతో యమధర్మరాజు గారు అంటూ ఉంటారు. చూడండి గుప్తా గారు, నేను అర్జెంటుగా భూలోకానికి వెళ్ళాలి. ఇప్పుడు కనుక నన్ను భూలోకానికి పంపించకపోతే నిజంగానే నేను సభలో రాజుగారు నాకు చేసిన అన్యాయం గురించి చర్చిస్తాను అని అంటూ ఉంటుంది. ఇక దాంతో ప్రభు, ఆ బాలిక మనం ఎంత చెప్పినా మన మాట వినేలాగా లేదు ప్రభు, భూలోకం తీసుకువెళ్ళమని అడుగుతుంది. తన చెల్లెలు బిడ్డను కనేంత వరకు తను భూలోకంలోనే ఉంటానని అంటుంది అని అంటూ ఉంటే, ఆరు నెలల పాటు భూలోకానికి నిన్ను పంపించడం కుదరదు అని రాజుగారు అంటూ ఉంటారు. చూడండి రాజుగారు, మీరు తక్షణమే నన్ను భూలోకానికి పంపించాలి అంతే, లేకపోతే సభలో నేను మీరు చేసిన మోసం గురించి చెప్పేస్తాను అని అంటూ ఉంటే, నేను ఆడిన ఒక చిన్న అబద్ధానికి మోసం అంటూ ముక్కోటి దేవతలందరికీ నా గురించి చెప్పేస్తానంటుంది. ఏమి గుప్తా ఈ బాలిక అని చెప్పి యమధర్మరాజు గారు కంగారు పడిపోతూ, సరే బాలిక, నువ్వు అన్నట్టుగా కేవలం నీ సోదరి బిడ్డను కనేంత వరకు మాత్రమే భూలోకంలో నువ్వు ఉండడానికి అవకాశం కల్పిస్తున్నాను. గుప్తా, ఈ బాలికను నువ్వే భూలోకానికి తీసుకువెళ్ళు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ బాలికకు ఇకపై ఎటువంటి శక్తులు ఉండవు. కేవలం తను అందరినీ చూస్తూ ఉంటుంది కానీ తను జరగబోయే వాటిని ఏవి కూడా మార్చలేదు అని చెప్పి యమధర్మరాజు గారు అంటూ ఉంటే, రాజుగారు నాకు శక్తులు లేకపోయినా పర్వాలేదు, కనీసం నా చెల్లెలకి కనిపించే అవకాశం, మాట్లాడే అవకాశమైనా ఇవ్వండి అని ఆరు అంటూ ఉంటుంది. ఇక ప్లీజ్ గుప్తా గారు మీరైనా ఒప్పించండి అని ఆరు బతిమలాడుతూ ఉండడంతో, సరే బాలిక, నీకు శక్తులేవి ఉండవు కానీ నీ చెల్లెలతో మాట్లాడే అవకాశం, తనకు కనపడే అవకాశం మాత్రం ఉంటుంది అని, ఇకపై నువ్వు అది కూడా దుర్వినియోగం చేసినట్లయితే తక్షణమే గుప్తా నిన్ను మళ్ళీ యమలోకానికి తీసుకొచ్చేస్తారు అని చెప్పి గుప్తాని యమధర్మరాజు గారు పక్కకు తీసుకుని వెళ్ళి, చూడు గుప్తా, ఆ బాలికకు పెట్టిన షరతు నువ్వు కూడా విన్నావు కదా, తను కనుక జరగబోయే వాటిని మార్చాలని ప్రయత్నిస్తే అప్పుడు వెంటనే తక్షణమే తనని యమలోకానికి తీసుకొచ్చేసే, ఆ బాలిక తప్పు చేసే విధంగా నువ్వే తనని ప్రోత్సహించాలి. వెంటనే భూలోకానికి వెళ్ళిన వెంటనే తను తప్పు చేసేలాగా చేసి తనని యమలోకానికి తీసుకొచ్చేసేయాలి అని చెప్పి యమధర్మరాజు గారు గుప్తాకి చెబుతూ ఉంటే, అలాగే ప్రభు అంటూ గుప్తా ఆరుని తీసుకొని భూలోకంలో అడుగు పెడతాడు. మళ్ళీ నా కుటుంబాన్ని ఇలా సంతోషంగా చూస్తున్నందుకు ఆనందంగా ఉంది గుప్తా గారు అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. బాల్కనీలో నిలబడి లాన్లోకి చూస్తున్న బాగీకి ఆరు హాయ్ చెప్తూ ఉంటుంది. అక్క అని చెప్పి బాగీ పరిగెత్తుకుంటూ లాన్లోకి వస్తుంది. అక్క మళ్ళీ నిన్ను చూస్తాను అనుకోలేదక్క అని బాగీ అంటూ ఉంటే, నువ్వు ప్రెగ్నెంట్ అని తెలిసింది బాగీ, నువ్వు అబార్షన్ చేయించుకోవాలనుకుంటున్నట్టు కూడా తెలిసింది, నీకోసమే నేను భూలోకంలోకి వచ్చాను. ఎట్టి పరిస్థితులను నువ్వు అబార్షన్ చేయించుకోవడానికి వీల్లేదు, నీ కడుపున బిడ్డ పుట్టాలి అని ఆరు బాగీకి చెప్తూ ఉంటుంది. ఇక లాన్లో నుండి ఇదంతా చూస్తున్న మనోహరి టెన్షన్ పడిపోతూ, ఆ ఆరు పైకి వెళ్ళిపోయింది కదా, మళ్ళీ ఇది ఎవరితో మాట్లాడుతుంది అంటే ఆ ఆరు మళ్ళీ కిందకు వచ్చిందా అని చెప్పి భయంతో వణికిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.